ఉత్తరాంధ్రకి కావాల్సింది దక్కేసింది, ఇక బాబు గారికి తిరుగులేదు ఇక అనేది. ఎందుకంటే ప్రధానంగా రైల్వే జోను మన శంకుస్థాపన అయిపోయింది విశాఖ రైల్వే జోన్కి సంబంధించి. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ వ్యవహారం, దానికి క్లారిటీ వచ్చేసింది, కేంద్రమే ఒక ప్యాకేజీ ప్రకటించేసింది. ఎందుకంటే విశాఖలో కానీ లేదంటే ఉత్తరాంధ్రలో కానీ తెలుగుదేశం పార్టీ ఆధిపత్యం, మొన్న జగన్మోహన్ రెడ్డిని కాదు అని తెలుగుదేశం పార్టీకి బాధ్యతలు అప్పచెప్పారు అంటే ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు వస్తేనే న్యాయం జరుగుద్దని నమ్మి ఓట్లేశారు అంటే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు ఇప్పుడు Chandrababu నాయుడు గారు అనేది ఆ పార్టీ చెబుతున్నమాట. ఎందుకంటే కేంద్రం నుంచి ఆ స్థాయి ప్యాకేజ్ వచ్చింది స్టీల్ ప్లాంట్కి అంటే ఖచ్చితంగా అది బాబు గారి క్రెడిటే. విశాఖ ప్రజలు ఆయన నమ్మారు, నమ్మి ఓట్లేశారు, వేశారు కాబట్టి ఆయన గెలిపించుకున్నారు కాబట్టి ప్రజలు రుణం తీర్చుకున్నారు. స్టీల్ ప్లాంట్ కార్యకర్తలు కానీ, స్టీల్ ప్లాంట్ కార్మికులు కానీ, లేదంటే అక్కడ ఉన్న స్థానికులు కానీ వీళ్ళందరూ బాబు గారిని నమ్మబట్టి ఆయనకు అధికారాన్ని ఇవ్వబట్టి ఆ నమ్మకాన్ని అయితే నిలబెట్టుకున్నారు అనేది ఇప్పుడు ఆ పార్టీ క్లెయిమ్ చేసుకుంటుంది. ఒక రకంగా ఇది కేంద్రం ఇచ్చింది ఒకటి, అదే నేపథ్యంలో బాబు గారు ఉన్నారు కాబట్టి ఆయన ఒత్తిడి తీసుకొచ్చారు కాబట్టి అది సాధ్యమయ్యింది అనేది. లేదంటే విశాఖకి స్టీల్ ప్లాంట్ చేజారిపోయింది ఇక అని అందరూ అనుకున్నారు, ప్రైవేట్ పరం కాబోతుంది పూర్తిగా వందకు వంద శాతం అనుకున్నారు. కానీ అటువంటి నేపథ్యంలో ఎందుకంటే ఉత్తరాంధ్రకి ఒక బంగారం లాంటి ప్లాంట్ ఇప్పుడు కొత్తగా కొండంత అండగా ఉంది మొత్తం ఉత్తరాంధ్ర ప్రాంతానికి అనేది. ఏపీకి గర్వకారణంగా విశాఖ ఉక్కు ఎవరెస్ట్ శిఖరంగా కూడా నిలిచి ఉంటుంది. ఇవన్నీ సాధించిన బాబుని నిజంగా గ్రేట్ అంటున్నారు. ఇప్పుడు విశాఖలో ఇటీవలే రెండు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి మెగా సిటీ అభివృద్ధికి శ్రీకారం చుట్టారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్కి భారీ ప్యాకేజీని తీసుకురావడం ద్వారా కూడా ఉత్తరాంధ్ర ప్రజలకు మరింత దగ్గరవుతున్నారు. బాబు is great అనేది అయితే వినిపిస్తుంది అక్కడ.